బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య స్ఫూర్తితో, మాతా స్వర్ణమాల పత్రి ఆశీస్సులతో 2025వ సంవత్సరం డిసెంబర్ 21వ తేదీ ఆదివారం ప్రపంచ ధ్యాన దినోత్సవాన్ని పురస్కరించుకుని హైదరాబాద్లోని సంజీవయ్య పార్కులో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న మెడిటేషన్ అండ్ అహింసా రన్లో పాల్గొనడానికి అందరికీ ఆత్మీయ ఆహ్వానం. ఒకే శ్వాస, ఒకే ఆత్మల లక్ష్యంతో శాంతి, కరుణ, అంతః సమతుల్యం కోసం నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో 3K walk, 5K run, 11K రన్లో పాల్గొనే అద్భుత అవకాశం. ఆనాపానసతి ధ్యానం, సహకార జీవనంతో పాటు పిరమిడ్ సైన్స్ను ప్రపంచవ్యాప్తంగా విస్తరించాలన్న ఆశయంతో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాన్ని పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ నిర్వహించనుంది. ఈ అపురూప కార్యక్రమంలో విరివిగా పాల్గొనండి. అద్భుతమైన అనుభవాలను సొంతం చేసుకోండి. ఈ కార్యక్రమానికి రిజిస్ట్రేషన్ తప్పనిసరి.